సో ఇకిగాయ్ అనే పుస్తకంలో ఒక page number one fifty one అనుకుంటా, అందులో ఒక కాంటెక్స్ట్ ఉంది. అదేంటంటే వ్యాబీ శాబీ. విన్నారు ఎప్పుడన్నా వ్యాబీ శాబీ?
ఇది.
వ్యాబీ శాబీ అంటే తేలిగ్గా అర్థం చేసుకోవాలంటే ఇంపర్ఫెక్షన్, ఇంపర్ఫెక్షన్లో ఉన్న అందాన్ని అనుభవించడం వ్యాబీ శాబీ అంటే.
హ్మ్.
ఇప్పుడు ఆ పైన కప్పు తీసుకురా, చూపించరా వాళ్ళకి. అది. So this is wabi sabi అంటే దీని యొక్క కొండి ఇరిగిపోయింది, స్టిల్ it is perfect.
హ్మ్.
కొండి ఉంటేనే పర్ఫెక్ట్ అని కాదు, కొండి లేకపోయినా పర్ఫెక్టే, కప్పు సగం ఇరిగిపోయినా పర్ఫెక్టే. సో అది ఇంపర్ఫెక్ట్గా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది, but that is perfectly imperfect అనేది వ్యాబిసాబి అన్నట్టు. సో వ్యాబిసాబి గురించి చెప్పే కంటే ముందు ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఓ గురువుగారు చెప్తారు, ప్రకృతిలో అసలు ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్, ఇంపర్ఫెక్షన్ లేనే లేదు అంటాడు. ఇది ప్రూవ్ చేయడానికి శిష్యుడు భూబల్ల ప్రయత్నం చేస్తాడు. ఒక పెయింటింగ్ వేస్తాడు. ఆ పెయింటింగ్లో ఒకటే కన్ను ఉంటుంది, రెండో కన్నులో గుడ్డు ఉండదు, ముక్కు ఓన్లీ వన్ నోస్టిల్ ఉంటుంది, ఒక పెదవి ఉంటుంది, చెవు ఒకటి పెద్దగా ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది. అది పర్ఫెక్ట్ ఎట్లుంది? ఆబ్వియస్గా పర్ఫెక్టే లేదు. సో గురువు గారు చెప్పిన స్టేట్మెంట్ ఏంది? ఈ ప్రకృతిలో ప్రతిదీ పర్ఫెక్టే ఉంటుంది, అసలు పర్ఫెక్ట్ లేనిది నాకు కనబడలేదు అన్నాడు ఆయన.
అన్నీ పర్ఫెక్ట్.
ఎవరు వచ్చినా అలాగే చెప్తాడు, నేను ఏమైనా చేయాలంటే ఏం లేదురా నువ్వు పర్ఫెక్ట్ ఉన్నావు బాగున్నావు పో అని చెప్పి పంపిస్తున్నాడు. సో గురువు గారిని తప్పని ప్రూవ్ చేయాలని నిర్ణయించుకున్న శిష్యుడు ఆ పెయింటింగ్కి క్లాత్ వేసుకొని తీసుకొచ్చాడు.
ఓహ్!
సో ఇప్పుడు మళ్ళీ ఆలోచించి చెప్పండి గురువు గారు, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి, అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. సరే ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తే అది కూడా పర్ఫెక్ట్ ఉందా లేదా చెప్పండి. శిష్యులంతా చూస్తున్నారు. ఆ పెయింటింగ్ ఓపెన్ చేశాడు. అది మన దృష్టిలో చెప్పాలంటే అందవికారంగా ఉంది. అప్పుడు గురువు దాన్ని చూసి చూస్తున్నాడు, శిష్యుడు నవ్వుతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ లేదు. అప్పుడు గురువు అన్న స్టేట్మెంట్ ఏంటంటే, this is the most perfect imperfect painting అన్నాడు అనమాట. సో అసంపూర్ణతలో ఇంతకంటే పరిపూర్ణత ఉండదు ఇంకా. అంటే అసంపూర్ణతలో ఇది పరిపూర్ణత సాధించింది ఇది.
పర్ఫెక్ట్.
ఓకే.
అట్లాగే ప్రపంచంలో తెలిసిన విషయాలు ఉన్నాయి, తెలియని విషయాలు ఉన్నాయి, లేదా అర్థమయ్యే విషయాలు ఉన్నాయి, అర్థం కాని విషయాలు ఉన్నాయి. ప్రకృతిలో అర్థం కాని విషయం అంటూ లేనే లేదు. ప్రకృతిలో అర్థమయ్యే విషయాలే ఉన్నాయి. ఈ విషయం నేను చెప్పినప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అట్టెట్లా అర్థమవుతుంది నీకు అంటే, నాకు అర్థం కాని విషయమే లేదని చెప్పాను.
ప్రకృతిలో.
నాకు నాకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది అని చెప్పగానే అతను ఒక యూట్యూబ్ ఓపెన్ చేసి అందులో చైనీస్ స్పీచ్ పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు ఇది అర్థమైంది అన్నాడు. నాకు అర్థం కాలేదని అర్థమవుతుంది.
నాకు ఎప్పుడు అర్థమయ్యే స్థితిలోనే ఉంటుంది.
ఓకే.
నేను కొన్నిసార్లు అర్థమయ్యి అర్థమవుతుంది, కొన్నిసార్లు అర్థమయ్యి అర్థం కాక అర్థమవుతుంది, కొన్నిసార్లు అర్థం కాదని అర్థమవుతుంది, కొన్నిసార్లు అర్థం కా చేసుకోవాల్సిన అవసరం లేదని అర్థమవుతుంది.
హ్మ్.
అట్లా నేను ఎప్పుడు అర్థం చేసుకునే స్థితిలో ఉన్న తద్వారా నేను ఎప్పుడు ఆనందంగా ఉన్నాను.
హ్మ్.
ఇది అర్థమైంది కదా.
ఆ!
సో వ్యాబి సాబి
అర్థమైంది.
తెలియని విషయం తెలియదని అర్థమైతుంది.
అది అర్థమవుతుంది. యా, నాకు చైనీస్ భాష నేర్చుకోవాల్సిన అవసరం లేదు అని అర్థమైంది.
<chuckles>
చైనీస్ అర్థం కాలే, అది అసలు అవసరమే లేదని అర్థమైంది నాకు.
హుహు. కరెక్ట్.
అంతే కదా.
అవును.
ఇప్పుడు ఒకటికి నాన్ వెజ్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, అది అవసరమే లేదని అర్థం చేసుకున్నాడు. తద్వారా నాన్ వెజ్ ఏమిటి, అది ఉపయోగమా లేదు, ఇవన్నీ నాకెందుకు, నాకు అది అవసరమే లేదని అర్థం చేసుకున్నా.
అవును. <chuckles>
తద్వారా దాని చర్చనే వద్దు. సో వ్యాబి సాబి అనేది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక పరమైన ఒక భావన. రెండోది అనుభవం కూడా. సో నేను నోట్స్ ఆఫ్ మిషన్ అప్పుడు నాకు వ్యాబి సాబి తెలియదు.
హుహు.
నేను ఒక పేజ్ రాశాను అనమాట. Yesterday's bird is perfect,
హ్మ్.
today's flower is also perfect.
హ్మ్.
తర్వాత ఏదో ఒక రోజు ఆ ఫ్లవర్ యొక్క రెక్కలు లేదా పెటల్స్ జారి పడిపోతే విదరవి అంటారు ఇంగ్లీష్లో, అది కూడా perfect.
హ్మ్.
So life is not a journey from imperfection to perfection, it is always perfection to perfection.
హ్మ్.
So నిరంతరం అసంపూర్ణతని గుర్తించడం పరిపూర్ణ మనస్సుతో. సో నీవు పరిపూర్ణంగా ఉంటూ అసంపూర్ణతల్ని చూస్తూ ఉన్నావు అనమాట.
హ్మ్.
అర్థమైందిగా?
అర్థమైంది.
అంటే అది ఎదురు ఉన్నది అసంపూర్ణ, నువ్వు పరిపూర్ణంగా ఉన్నావు.
<chuckles>
తద్వారా ఎవ్రీథింగ్ is perfect. ఎందుకు అసంపూర్ణత అనేది జీవితం యొక్క మూల సూత్రం అంటే, ఏదైతే కదలికలో ఉందో అది సంపూర్ణంగా ఉండే అవకాశమే లేదు.
హుహు.
ఒక చిన్న బాబు ఉన్నాడు, క్యూట్గా ఉన్నాడు కదా, అది రేపు మారిపోతుంది.
యెస్.
తద్వారా అతను అసంపూర్ణతనే అనుభవిస్తున్నాడు ఇప్పుడు.
అవును.
కానీ మనకి ఆ మూమెంట్కి అది పర్ఫెక్ట్ అనిపిస్తున్నది.
హ్మ్.
సో అసంపూర్ణత జీవితం యొక్క మూల సూత్రంలో ఉంటుంది. పర్ఫెక్షన్ అనేది అక్కడక్కడక్కడ మూమెంట్స్గా మనకు అనుభూతి కలుగుతుంది.
అంటే మన మైండ్ మెంటల్ స్టేటస్‌ని బట్టి, మనం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అలా అనిపిస్తది.
కానీ పరిపూర్ణ స్థితులు ఉన్నాయి, కానీ అవి ఎక్కువసేపు ఉండవు. పరిపూర్ణ స్థితి నుంచి మళ్ళీ అసంపూర్ణతకు జారిపోయిన తర్వాత అసంపూర్ణతనే మన జీవితం బేసికలీ. సో the వ్యాబి సాబి అనే కాంటెక్స్ట్లో వాళ్ళు ఈ విషయాన్ని నొక్కి ఒక్కాణిస్తారనమాట. సో అనుక్షణం మారుతూ ఉండే ఈ అపరిపూర్ణ ప్రపంచంలో అందాన్ని చూపించే జపనీయుల జపనీయుల భావన వ్యాబి సాబి.
హుహుహు.
పరిపూర్ణతలో అందాన్ని వెతకటానికి బదులు అసంపూర్ణం లోపభూయిష్టమైన వస్తువుల్లో అందాన్ని చూడటానికి ప్రయత్నించు.
హుహు.
ఎగ్జాంపుల్, ఇప్పుడు డేవిడ్ అనే ఒక స్టాచ్యూ ఉంది. That is the most perfect statue sculpted by Michelangelo అని చెప్తారు. ఇప్పుడు ఓన్లీ పర్ఫెక్షన్ కోసం నువ్వు వెతుకులాడావనుకో, you have to go to that statue.
హుహు.
అట్లా కాకుండా ప్రతి దాంట్లోనూ అందం ఉంది. సో తద్వారా నీకు రాయి చాలు. అంటే రాళ్ళను చూస్తూ చూస్తూ ఒకరోజు డేవిడ్ని కూడా చూద్దువు. కానీ కానీ డేవిడ్ని చూసే వరకు ఏ రాళ్ళను చూడకుండా పోవద్దు, అన్నిటినీ దర్శించు. నువ్వు ఒక గులాబీ తోటలోకి ఎంటర్ అయ్యే ముందు మామూలు రోడ్డు పక్కన ఉన్న చెట్లను కూడా చూడు. ఓన్లీ నీ హోల్ ఫోకస్ గులాబీ తోట మీద పెట్టావనుకో, you may be disappointed one day. అట్లా కాకుండా సో ఇప్పుడు గురువుని చూసి చూడ్డానికి వెళ్తున్నావు, అది తీసుకెళ్ళడానికి ఆటో డ్రైవర్ వచ్చాడు, ఆటో డ్రైవర్ని గౌరవించు, గురువుని
అవును.
హ్మ్. హ్మ్.
గౌరవిద్దువు. కానీ నేను ఓన్లీ గురువునే గౌరవిస్తానవా, you are a militant, dangerous attitude అది.
యెస్. యెస్.
అవును.
సో అసంపూర్ణతలోనూ ఒక అందం ఉంది, అసంపూర్ణత కూడా అసంపూర్ణంగా ఉన్న దాంట్లో కూడా ఒక జీవం ఉంది అని గుర్తించి ఒకానొక కళ వ్యాబిసాబి. సో అసంపూర్ణం లోపభూయిష్టమైన వస్తువుల్లో అందాన్ని చూడటానికి ప్రయత్నిద్దాం. అందుచేతనే జపనీయులు అవకతవకగా ఉన్నా లేదా పగులు బారిన టీ కప్పుకు చాలా విలువనిస్తారు.
హ్మ్.
ఓహ్!
నిజానికి అపరిపూర్ణం, అసంపూర్ణం, క్షణికమైన వస్తువులే అందంగా ఉంటాయి. గులాబీ పువ్వు అందం కనబడడానికి కారణం ఆ అందం కాసేపట్లో పోతుంది. That's why it is beautiful. అదే ప్లాస్టిక్ ఫ్లవర్ ఉంది, యాభై ఏళ్ళైనా అట్లే ఉంటుంది అది. తద్వారా అది అందంగా లేదు, అది డెడ్ అయి ఉంది.
అవును.
ఏదైతే నిరంతరం ఒకే అందాన్ని కలిగి ఉంటుందో that becomes dead.
జీవమున్నది.
Asha Parekh, Waheeda Rehman, Marilyn Monroe గొప్ప గొప్ప యాక్టర్స్ లేకపోతే మెల్లగా ముసలోళ్ళు అయ్యారు.
యెస్.
దాన్ని ఏమన్నారు, ఏజింగ్ విత్ గ్రేస్ అన్నారు.
అచ్చా!
అంటే నాకు ఏజ్ పెరుగుతుంది, నా చెంపలు జారిపోతున్నాయన్న బాధ లేదు. ఈ వ్యాబిసాబిని అర్థం చేసుకున్నవాడు తన ముసలితనంలో గీతలు గీతలుగా ఉన్న లేదా మడతలు పడ్డ చెంపను చూసి కూడా ఎంజాయ్ చేస్తాడు.
అది కూడా ఒక
నా యవ్వనంలో నున్నటి బుగ్గ, ఇప్పుడు మడతలు పడ్డ బుగ్గ, రెండు బుగ్గలు నావే, ఏ బాధ లేదు.
హ్మ్. యెస్.
అదర్వైజ్ నువ్వు పరిపూర్ణతని పట్టుకున్నావు అనుకో, యవ్వనంలో ఉన్న నీ ఇమేజే నీకు నచ్చుతుంది, ఇప్పుడు నచ్చవు ఇంక నువ్వు.
they దేనికదే పర్ఫెక్ట్. హ్మ్.
అవును.
అది చాలా లిమిటెడ్ పీరియడ్ ఉంది.
యెస్. యెస్.
నువ్వు ముసలిగుండే ఏజే ఎక్కువ ఉంది అసలు.
అవును.
ముసలిగుండి శుష్కించి కృషించి నల్లగైపోయి పళ్ళు ఊసిపోయి ఇదే ఉన్నది.
హ్మ్. హ్మ్.
సో నువ్వు అట్లా కాకుండా నీ పాత ఇమేజ్ని మర్చిపోయి ప్రతిరోజు అద్దాన్ని చూసుకున్నప్పుడు నిన్నటి ఇమేజ్తో పోల్చుకోకుండా ఇప్పుడు నీ ఇమేజ్ని ఇప్పుడు నీ కళ్ళతో ఫ్రెష్గా చూసావనుకో, that is perfect.
హ్మ్.
Because it is imperfect, కదులుతూ ఉన్నది, ఇది కూడా మారుతుంది రేపు.
సూపర్. అవును.
సో ఒకానొక జెన్ సూత్రం ఏమిటంటే that too shall pass అంటారు అనమాట.
ఇది కూడా మారిపోయేదే.
ఇది ఇది కూడా మారిపోబోతుంది.
అంటే ప్రతిదీ మారుతూ ఉంది. సో మారుతూ నువ్వు ఉన్నదాన్ని నువ్వు స్థిరంగా చూస్తూ ఉండు. ఇది మారడం లేదు, స్థిరంగా చూసేవాడు ఎప్పుడు మారడం లేదు. సో అతనికి ఏ ఏజ్ లేదు, ఏమి లేదు, దాన్ని ఆత్మను, ఈ ప్రకృతిని, whatever it may be. So అసంపూర్ణం, అపరిపూర్ణం, క్షణికం అయిన వస్తువులే అందం. ఎందుకంటే ఆ ఈ సహజ ప్రపంచాన్ని పోలి ఉండే అవి మాత్రమే.
హుహు.
సో ప్రకృతిలో, ఈ ప్రపంచంలో సరిగ్గా చూస్తే ఇప్పుడు ఎగ్జాంపుల్ సీనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, అందంగా ఉన్నాడు అంటాం. మేబీ అతను డిఫెక్టెడ్ అట్లా కనిపిస్తున్నాడేమో,
ఆ!
ఓహ్!
ఆ! యెస్.
అతనిలో అపరి అపరిపూర్ణతలు చాలా ఉండి ఒక రకమైన ముక్కు, ఒక రకమైన చెవులు, ఒక రకమైన శరీరం ఉండటం వల్ల అట్లా అనిపిస్తున్నాడేమో.
ఆ విధంగా మనం
మామూలుగా అందరూ అందంగా ఉన్నారేమో, అందరిలా ఒకరు లేనంత మాత్రాన అది అందంగా ఉన్నట్టు కాదు.
యెస్.
<laughs> అంటే అది ఒక రకమైన అందం.
<chuckles>
అది కూడా అది డిఫెక్ట్ ఏమో.
ఆహ్, డిఫెక్ట్ ఏమో.
ఆ డిఫెక్టే మనకు అందంగా అనిపిస్తుందేమో.
అందం.
ఇప్పుడు ఎవడో సూపర్ స్టార్ తెల్లగా ఉన్నాడు, ప్రాబబ్లీ ఏదన్నా మెలనిన్ ఇష్యూ ఉందేమో
<laughs>
ఓకే.
కదా.
చర్మరోగ చర్మరోగం.
మన కళ్ళకి అందంగా ఉన్నంత మాత్రం అది అందంగా ఉన్నట్టు కాదు. ఈ చాలామంది హీరోలు అలా ఫీల్ అవ్వడానికి కారణం అందరూ అందంగా ఉన్నామని ఉన్నారని అతను అనడం వల్ల అతనికి కూడా ఒక భావన వచ్చింది.
హ్మ్.
నేనంటే ఎవరిని పట్టించుకోవద్దు, శరీరాన్ని ఎవడు పట్టించుకోవద్దు. నువ్వు తెల్లగా ఉన్నావు ఓకే, ముక్కు వంకర ఉన్నావు ఓకే, పళ్ళు ఎత్తులు పళ్ళు ఉన్నా I don't care.
అవును.
నీ క్వాలిటీని పట్టుకోవాలి, what kind of person you are, అది ఇంపార్టెంట్. రామకృష్ణ పరమహంస ఎట్టు ఉంటాడు, ఇట్లా ఉంటాడు. రమణ మహర్షి ఎట్టు ఉంటాడు, ఇట్లా ఉంటాడు. వాళ్ళేం గొప్ప శారీరక అందాన్ని కలిగి లేరు, లేదా సహజమైన శారీరక అందాన్ని వాళ్ళే కలిగి ఉన్నారేమో
తెలీదు.
తెలియదు.
వీళ్ళు డిఫాల్ట్ ఇట్లున్నారు మనం
సో ఎవరైతే సూపర్గా అనిపిస్తున్నారో అట్లాంటి వాళ్ళు ఎక్కువ లేరు కాబట్టి అవన్నీ డిఫెక్టెడ్ ఫేస్లే.
డిఫెక్టెడ్ పీసులు ఇంపర్ఫెక్ట్.
<laughs> సో ఇచ్చిగో ఇచ్చి ఏ భావన వ్యాబిసాబితో చేయి కలుపుతుంది.
అచ్చా!
సో దీన్ని ఈ క్షణం ఉండేది ఇప్పుడే, తిరిగి రాదు అని అనువదించవచ్చు.
హుహు.
వ్యాబిసాబి అంటే ఈ క్షణం ఉన్నదాన్ని ఈ క్షణమే ఆస్వాదించు, మళ్ళీ అది వెళ్ళిపోతుంది, రేపటికి మారిపోబోతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడే నువ్వు అనుభవించు దాన్ని. అంటే నువ్వు నిరంతర ఎరుకలో ఉంటేనే వ్యాబిసాబి నీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
You have to be absolute aware, absolutely aware of this present moment. ఈ ప్రజెంట్లో కదులుతున్న కదలిక. ఒక ఓల్డ్ సామెత ఉంది, తర్తులియన్ అని ఒక ఫిలాసఫర్ చెప్తాడు, you cannot step into the river again, you cannot step into the same river again అంటాడు.
హుహు.
ఇప్పుడు నువ్వు నదిలో దిగావు, మళ్ళీ గంట తర్వాత అయితే ఆ నది లేదు, ఆ నీళ్లు లేవు, ఆ నీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయినాయి
వెళ్ళిపోయి ఉంటాయి అప్పటికే. కొత్త నీళ్ళు వచ్చుంటాయి. హ్మ్.
కదా. సో నీ భావన ఆ నదిలో దిగుతున్నావు అని కాదు. మనం సేమ్ హైదరాబాద్లో లేనే లేము. గంట గంటకు హైదరాబాద్ మారుతుంది, రోడ్లు మారుతుంది, బిల్డింగ్లు మారుతుంది, గాలి మారుతుంది. We are always entering into new environment.
yes.
ఇప్పుడున్న సునీత రేపొద్దున ఉండదు, మారిపోయింది. ఒక ఎంటిక తెల్లబడుతుందో, ఒక ఒక టిష్యూ వచ్చి ఒక చిన్న మొటిమ వచ్చిందో, she new Sunitha. So నువ్వు గతంలో ఉన్న సునీతను పట్టుకున్నావు అనుకో, దాన్ని పట్టుకొని ఎందుకు బక్కగైనవు లావైనవు అంటారు. అట్ట కాకుండా ఎప్పటి సునీతను అప్పుడే చూశాను అనుకో, ఎప్పుడు నువ్వు బాగానే కనిపిస్తున్నావు, అవునా కదా?
అవును. <chuckles>
సో సామాజిక సమావేశాల్లో ఈ భావన తరచూ వినబడుతుంటుంది. మిత్రులు, కుటుంబం, అపరిచితులు ఎవరితోనే సరే జరిగే కలయిక అత్యంత ప్రత్యేకం, మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు అని గుర్తు. అంటే గతాన్ని గురించి భవిష్యత్తుని గురించి చింతించక అప్పుడు అక్కడ ఆ క్షణాన్ని ఆనందించాలి, అనుభవించాలనే ఒక పరమ సత్యం దాగి ఉంది ఇందులో. సో ఈ జపనీస్ అంత వర్తమానం మీద ఫోకస్ చేసి they don't have big big ambitions in life. వర్తమానంలో బతికేవాడికి అంబిషన్ ఎట్లుంటుంది? అంబిషన్లో ఉన్నవాడు వర్తమానంలో జీవించలేడు. వాడు ఎప్పుడు పరుగు పెడుతూ ఉండాలి. ఎక్కడో భవిష్యత్తులో వాడి యొక్క మైల్ స్టోన్ ఉంది, వాడు దానికోసం వెళ్తున్నాడు.
హ్మ్.
వ్యాబి శాబి లేదా జెన్ అంటే ఇక్కడే ఉంది మైల్ స్టోన్. మేబీ మనం ఈరోజు మాట్లాడే ఈ మాటలు పరిపూర్ణ హృదయంతో మనకు ఎంత సాధ్యమో అంత మాట్లాడతాం. మనం హృదయపూర్వకంగా, మీరు చర్చలో ఉన్నారు, వాడు హృదయపూర్వకంగా తీస్తున్నాడు, నేను హృదయపూర్వకంగా మాట్లాడుతున్నా. ఇంతకుముందు టాక్స్తో కంపేర్ చేసుకోవడం లేదా ప్రపంచంలో ఏ యూట్యూబర్తో కంపేర్ చేసుకోవడం, ఇది ఒక ప్రత్యేకమైన moment, we are celebrating it. ఇట్లా మాట్లాడుతూ ఉండగా అప్లోడ్ చేశాం, చేసేలోపు భూకంపం వచ్చి అందరం పోయాం. సో మన చివరి క్షణాలు ఎంత ఉన్నతంగా గడిచే చెప్పు.
అవును.
అట్లా కాకుండా నువ్వు ఎప్పుడో భవిష్యత్తులో ఏదో రోజు నా యూట్యూబ్ సక్సెస్ అవుతుంది అప్పుడు చేస్తా అని అనుకున్నావా, మరి what are you doing now, ఇప్పుడు ఏం చేస్తున్నావు అనేది పాయింట్.
అవును.
సో టీ కార్యక్రమాలు, జెన్ జ్ఞానం, జపనీయుల రణవిద్యలు అన్నింటిలోనూ ఈ భావన సాధారణంగా ఉపయోగిస్తారు. సో మొత్తం జపనీస్ కాంటెక్స్ట్లో టీ సెరమనీకి చాలా వాల్యూ ఉంటుంది.
టీ సెరమనీ.
ఈ గదిలో చాలా టీ సెరమనీస్ చేశాను.
హుహు.
టీ సెరమనీ అంటే టీ తాగేవాళ్ళు నిశ్ వచ్చి నిశ్శబ్దంగా ఉంటారు, ఒకరు టీ చేసుకుని వస్తారు. అది ఈ పాలతో చేసే టీ కాదు, జస్ట్ వేడి నీళ్ళలో మనం గ్రీన్ టీ అంటాం కదా, అటువంటి టీ. సో అందరూ వజ్రాసనంలో కూర్చుంటే మంచిది. ఒక చిన్న బల్ల ఉంటుంది ఇట్లా. సో ఒక టీ కప్లో ఒకరు సర్వ్ చేస్తుంటాడు, అందరు సైలెన్స్ ఉంటారు. సో ఒకరి ముఖాలు ఒకరు చూసుకోరు, ఒకరితో ఒకరు సంభాషించరు, ఎవరు గతాన్ని తీసుకురారు, భవిష్యత్తును తీసుకురారు. జస్ట్ సైలెంట్గా కూర్చొని ఆ టీ యొక్క స్మెల్ని, ఆ టీ యొక్క హీట్ని ఎంజాయ్ చేస్తారు. నీకు ఇంకా టీ కొంచెం కావాలి, అట్లాగే ఓపెన్ పెడతావు, వాడు వచ్చి కొంచెం టీ పోసాడు, అది తాగుతావు. నీకు టీ చాలా అనిపించింది, దాన్ని బోర్లిస్తావు, నిశ్శబ్దం కూర్చుంటావు. ఒక one hour one and half hour they enjoy tea. కాసేపు అయింది, నువ్వు మళ్ళీ ఓపెన్ చేసి పెడితే మళ్ళీ వచ్చి పోస్తారు.
One hour. Oh!
It's a pure meditation.
అచ్చా!
దానికి టీ మెడిటేషన్ అని పేరు.
ఓకే.
టీ అనేది ఉత్త అన్కాన్షియస్గా తాగేది కాదు, టీ అనేది టేస్ట్ కోసం తాగేది కాదు. టీ అనేది ఒక ఎరుకకు సంబంధించిన డైమెన్షన్. మనం నైట్ చేద్దాం ఈ పని, టీ అక్కర్లే, వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీ పెదాలకు తగులుతున్నప్పుడు you should be aware of that heat. ఆ వేడి పొగలు నీ ముఖానికి ఇట్లా పరుచుకుంటున్నప్పుడు జస్ట్ విట్నెస్ చేయి. నువ్వు మెల్లగా మింగినప్పుడు నిన్ను నీ గొంతును పట్టుకొని నీ కడుపులోకి వెళ్ళి వెచ్చగా అవుతుంది. విట్నెస్ చేయి, celebrate the organism, that's all. Then it is meditation. Because A tea super ఉంది, ఎక్సలెంట్ ఉంది, అట్లేం లేదు. You are just witnessing the process.
ఓకే.
సో జపనీలో వాస్తుశాస్త్రం వ్యాబిసాబి భావనతో నిర్మాణం అవుతుంది. ఇదేదో ఉంది, ఓకే. సో నిర్మాణాలన్నీ కొయ్యతోనే చేయబడతాయి జపాన్లో. ఎందుకు? ఇవన్నీ తాత్కాలికమని తర్వాత తరం వాళ్ళు మళ్ళీ వాళ్ళు వాళ్ళు నిర్మించుకోవాలి తప్ప ఏది శాశ్వతమైన భవంతి ఉండకూడదు అని వాళ్ళు బిలీవ్ చేస్తారు, నిర్మించరు.
అంటే రాళ్ళతోటి నిర్మించకుండా జస్ట్
రెండవది, జపాన్లో అటు నిర్మించడానికి కారణం కూడా, జపాన్లో వ్యాబిసాబి ఎందుకు పుట్టింది, ప్రపంచవ్యాప్తంగా ఎందుకు రావడం, జపాన్లో భూకంపాలు ఎక్కువ వస్తాయి.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళ యొక్క మనసుల్లో ఎప్పుడు ఒక అభద్రత ఉంటుంది.
అవేర్‌నెస్ ఉంటారు ఉంటారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఎప్పుడన్నా ఈ భూమి అంతరించిపోవచ్చు, దానికి గ్యారంటీ లేదు అనేది మనందరికి తెలుసు అనుకో. అసలు నువ్వు పనికిరాని విషయాల్లో నువ్వు తలదూర్చవు. ఇంకా
యెస్.
ఎప్పుడు ఎప్పుడు మరణిస్తావో తెలియదు. అందుకని ఈచ్ మూమెంట్ నువ్వు ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తావు. ఇక్కడ ఒక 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 మాట ఉంది, అది అది చదివి మనం ముగించేద్దాం. సో మన నియంత్రణలో లేని విషయాలు కొన్ని ఉన్నాయని అంగీకరించడం ఇక్కడ కీలకం. ఉదాహరణకి మనం కాలగతిని ఆపలేము, మన చుట్టూ ఉన్న ప్రపంచ క్షణభంగుర ప్రకృతిని మార్చలేము. సో ఏవి నీ చేతి, ఇప్పుడు ఉదాహరణకి నా ఏజ్ ఎవరంటే చెప్పను, దాన్ని నేను ఇచ్చే ఆన్సర్ వెరీ సింపుల్. రెండు వేల తొమ్మిది నుంచి ఏది నా చేతిలో లేదో దాని మీద నేను వ్యాఖ్య చేయలేను. ఏది నా చేతిలో ఉందో అది పరిపూర్ణంగా నా ఎరుకలో ఉంది. ఏది నా చేతిలో లేదో దాన్ని అసలు పట్టించుకోను, ఇంతే.
సూపర్.
ఇప్పుడు దీనికే సమస్య కూడా అన్వయించి మనం కొన్ని టాక్స్ చేసాం, కొందరికి అర్థమైంది, కొందరికి అర్థం కాలేదు.
యాహ్!
సమస్య వచ్చింది, ఫస్ట్ అది నువ్వు నీ పరిధిలో ఉందా లేదా క్రాస్ చెక్ చేసుకో. నీ పరిధిలో ఉంది చేయి, పరిశాన్ కాకు. నీ పరిధిలో లేదు ప్రశాంతంగా ఉండు. నీ పరిధిలో లేదు కదా, వేరే వాళ్ళు చేస్తారు, అది నీకేం సంబంధం?
Doctor surgery example.
exam Example నువ్వు ప్రశాంతంగా సర్జరీ చేయించుకో, నువ్వెందుకు భయపడుతున్నావు? ఇంట్లో ఎందుకు భయపడుతున్నావు? అసలు మీకు సంబంధమే లేదు.
అవును.
ఎవరు పరిధిలో ఉందో వాళ్ళు చేస్తున్నారు పని, నువ్వు వండి నీ శరీరాన్ని అప్పగించడం వరకే. ఇట్లాంటి అవగాహన రావాలంటే జీవితంలో కొంత తత్వం తెలియాలి, జీవితం యొక్క మూల సూత్రాలు తెలియాలి. సో వ్యాబిసాబి అపరిపూర్ణతలో అందం ఆస్వాదించి దాన్ని ప్రగతికి సోపానాలుగా మార్చమని బోధిస్తుంది.
అచ్చా!
సో వ్యాబిసాబిని అర్థం చేసుకున్న వాళ్ళు జీవితాన్ని చాలా సజీవంగా చూస్తారు. అదొకటి
ఎలా ఉన్నా పర్ఫెక్టే. సంపూర్ణమే.
అంతే. ఇప్పుడు ఈ ఈరోజు నువ్వు అంటే నువ్వు ఏదైనా పని చేస్తున్నావు, ఈ పని రెండు రకాలుగా జరుగుతుంది. ఇన్ జనరల్ మీరు వంట చేస్తున్నారు, నువ్వు వంట చేస్తున్నావు ఎవ్రీడే. వంట చేస్తున్న తను తనకు వచ్చిన నాలుగు డిషెస్ని రిపీట్ చేస్తుంది లైఫ్ అంతా.
హ్మ్.
ఇది కరెక్ట్ కాదు. అంటే ప్రయోగం మిస్ అయిపోయింది, ప్రగతి లేదు, లెర్నింగ్ లేదు.
లెర్నింగ్ లేదు.
మీరు నాలుగు వంటలు అయిపోయినాయి, then you are thinking ఇంకేదైనా కొత్త వంట చేయొచ్చా, మీరు అన్వేషిస్తున్నారు, మళ్ళీ కొత్త వంట నేర్చుకున్నారు.
హ్మ్. ఫిఫ్త్. హ్మ్.
ఆ నేర్చుకొని మళ్ళీ ఒక ఇంపర్ఫెక్ట్గా వచ్చింది, మళ్ళీ ఇంపర్ఫెక్ట్గా వచ్చింది, ఎల్లుండి మళ్ళీ చింతకాయ పచ్చడి దంచారు, మళ్ళీ ఇంపర్ఫెక్ట్ వచ్చింది, పదకొండు రోజు కొంచెం బాగుంది, స్టిల్ it is imperfect.
ఏదో రోజు నీకు అది పరిపూర్ణం అనిపించింది, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకో కొత్త వంట వైపు వెళ్ళావు. సో అపరిపూర్ణ అపరిపూర్ణత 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 అపరిపూర్ణత, హఠాత్ పరిపూర్ణత, అది ఎక్కువసేపు ఉండదు,
ఓకే.
హ్మ్.
మళ్ళీ అపరిపూర్ణతలోకి జారిపడవలసింది. So always begin from the scratch. ఇది జీవితం యొక్క మూల సూత్రం.
హ్మ్.
ప్రకృతి ఎప్పుడు అలాగే ఉంటుంది. పర్ఫెక్ట్ సీజన్ అని ఇక్కడ ఉందా? పర్ఫెక్ట్ చలికాలం. ఈ చలికాలం మెల్లగా చలితో స్టార్ట్ అయ్యి రోజు
లేదు.
హ్మ్.
రోజు కొంచెం చలి పెరిగి, అంటే ఇంపర్ఫెక్ట్ ఇంపర్ఫెక్ట్ ఇంపర్ఫెక్ట్, అక్కడెక్కడో మధ్యన ఒక రెండు మూడు రోజులు చలి స్టాటిక్ ఉంటుంది.
హ్మ్.
అంటే మనందరికీ చలి ఆహు అని అనిపిస్తుంది.
మళ్ళీ మెల్లగా డౌన్ అయితది.
ఇన్ ఎగ్జాంపుల్ పౌర్ణమి.
ఏ తెలియదు. పౌర్ణమి పౌర్ణమి కూడా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
హ్మ్.
పౌర్ణమి అట్లా ఉంది, పౌర్ణమి బాగుందని లోపు జారి పడిపోతుంది, మెల్లగా అమావాస్య బాగుందని లోపు మళ్ళీ పౌర్ణమి వస్తుంది.
హ్మ్. దారి పడిపోతుంది. మళ్ళా అమావాస్య వస్తది.
సో
సుఖ
అవును.
ప్రకృతిలోనే ఈ నియమం ఉంది,
ఓహ్! అవును.
సుఖ దుఃఖాలని వాటితో కంపేర్ చేస్తారు.
అంతే కదా.
చాలా బావుంది.
సో ఈ పుస్తకం చదవండి, ఇకిగాయ్.
హ్మ్.
దీంట్లో అసలు జీవితానికి సంబంధించిన చాలా, నేను ఆత్మదర్శనం రాసే కంటే ముందు సరదాగా ఈ పుస్తకం చదివాను అనమాట.
ఓకే.
అప్పుడు ఆత్మదర్శనం రాయాలనుకోలేదు. ఇక రేపు రాద్దామని అన్ని రెడీ చేసుకున్నప్పుడు నాకు ఈ పుస్తకం మా రావు గారు తెచ్చిచ్చారు.
హుహు.
ఒక నైట్ ఊరికే చదివితే
హ్మ్.
నాకు చాలా నచ్చింది. ఇప్పుడు ఆత్మదర్శనంలో దీనికి సంబంధించిన అంశాలు ఏమి ఉండవు, అది నా వర్షనే. జస్ట్ దీన్ని ఒక బుక్గా చదివాను, అందులో కూడా రాశాను. ఇది ఆత్మదర్శనం చదివే కంటే ముందు ఇకిగాయ్ చదివాను, కానీ ఇకిగాయ్కి సంబంధించిన ఏ మూలాలు కానీ దాని షాడోస్ కానీ ఈ పుస్తకం మీద లేవు.
హ్మ్.
నేను దాన్ని సెలబ్రేట్ చేసుకున్నంతే.
హ్మ్. ఓకే.
ఇలా రాయాలని లేదు, ఇలా రాయకూడదని లేదు. ఇది వేరే పుస్తకం, ఆత్మదర్శనం వేరే పుస్తకం, గులాబీ వేరే పువ్వు, తామర వేరే పువ్వు.
అవును.
కానీ దాని యొక్క కోర్ భూమి ఎప్పుడు మారదు.
అవును.
అట్లా ఆత్మదర్శనం వేరే పుస్తకం, ఇకిగాయ్ వేరే పుస్తకం, కానీ అంతఃశ్రోత ఒకటే. అంతఃశ్రోతలో ఈ క్షణంలో లిబరేషన్ అనుభవించడమే ఉంది, అంతకుమించి ఏం లేదు.
ఓహ్!
నిన్ను బంధించేది ఏం లేదు, ఆలోచనలు తప్ప.
దయ్యం కూడా చాలా చాలా ఎక్సలెంట్. హండ్రెడ్ పర్సెంట్ అది. ఉన్నాయి దయ్యాలు మనసులో ఉన్నాయి.
ఇప్పుడే వెంకట గారు చాలా పుస్తకాలు తీసుకొచ్చారు, ఊరికి పేర్లు చదువుదాం ఏమున్నాయి. సో గీతా సందేశము, యోగ విజ్ఞానం, వ్యాసుని ఆశయం, ఇది కాకాజీ కదా.
కాకా కాకాజీ.
తర్వాత నిత్య స్మరణీయం అని ఒక బుక్కు విద్యాప్రకాశనం దగ్గర స్వాముల వారు రాసింది.
విద్యాప్రకాష్
తర్వాత సాధనా సమన్వయం కాకాజీ.
కాకాజీ.
తర్వాత యోగామృతం,
సుదర్శన్ రెడ్డి.
ఆ తర్వాత శాశ్వత జీవన విలువలు, ఆ తర్వాత ఉపనిషత్తుల్లో ప్రణవం అంటే ఓంకారం, విశ్వము, మానవుడు, భగవంతుడు, బుద్ధ భగవానుని అగ్రశ్రావకులు అంటే బుద్ధ భగవాను యొక్క ఏమంటారు అతనితో సంచరించిన వాళ్ళు, అతని శిష్యులు, అతని ప్రశిష్యులు, అట్లాంటి వాళ్ళ.
హ్మ్.
అంటే అందులో మనకు చాలామంది మాలింగపుత్రుడు లేకపోతే సారిపుత్రుడు, ఆనందుడు, ఇట్లాంటి వాళ్ళ ప్రస్తావన. ఇది చదవాల్సిన బుక్కు. అంగుళి మాలధేరుడు, అంగుళిమాలుని కథ బుద్ధుడిది. ఆ తర్వాత మిగారమాత విశాఖ, ఈమె గురించి ఎప్పుడు వినలేదు.
తర్వాత సత్కాయ దృష్టి. సో ఇది కూడా ఏమిటో అసలు తెలియదు, చూడాలి ఒకసారి. యోగాభ్యాసము ఆరోగ్యము కాకాజీ రాసింది, కాకాజీ నుంచి విశ్వయోగి కాకాజీ మార్గం. సో వివరణలు, సమాధానాలు, సందేశాల రూపంలో అనే పుస్తకం. తర్వాత తావో ఉపనిషత్తు, ఇది ఓషో కామెంటరీ. ఇప్పుడు నేను ఈ సంవత్సరంలో బయటికి తీసుకురావాలన్న పుస్తకాలు తావో ఒకటి. మొత్తం ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఆరు పుస్తకాలు తీసుకొస్తా. ఆల్రెడీ జనవరి అయిపోతుంది, ఇంకా ఏం స్టార్ట్ చేయలే, కానీ అనిపిస్తుంది I can bring six books.
హ్మ్.
So అందులో అందులో ఒకటి నా autobiography so much to do nothing to achieve, రెండోది
ఏంటి తావో?
ఆ!
బుచ్చారెడ్డి గారి పుస్తకం, మూడోది అమ్మ కథ, నాలుగోది few words and few strokes, ఐదోది తావు మార్గం, తర్వాత స్పీకింగ్ టు the sky అని నా టాక్స్లో కొన్ని వించి రాస్తున్నది, తర్వాత సాక్షి భావన అని ఒక టైప్ కొడుతున్నారు, ఓన్లీ సాక్షి భావనకు
అమ్మది. అమ్మది. హ్మ్. హ్మ్. అది కూడా.
అంటే తె- తెలుగునా ఇంగ్లీషా?
సంబంధం తెలుగు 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 అయితే ఇవన్నీ ఇందులో ఒక రెండో మూడో పుస్తకాలు నా చేతి రాస్తూ ఉంటాయి, మిగతావి typed but well designed అట్లా.
అన్ని తెలుగు. హ్మ్. okay.
సో అన్ని హార్డ్ బౌండ్ పుస్తకాలు. సరే మరి ఒకసారి అక్కడ బాయ్ చెప్పండి.
ఓకే. బాయ్.
బాయ్. <chuckles>